హలో, పొలం వచ్చాము. ఇదిగోండి మనవడు, నేను, అమ్మాయి, మా వారు అందరూ పొలం వచ్చాము. చూసారా? ఇవన్నీ మీకు చూపిస్తా, ఏమేమి ఉన్నాయి పొలంలో, ఏమున్నాయో చూపిస్తా. అక్కడైతే కాకరకాయలు ఉన్నాయండో, వేలాడుతున్నాయి కాకరకాయలు. లాంగ్ వీడియో చేస్తాను, చూడండి మీరు కూడా, ఓకేనా? వీటిలన్నిటికి కూడా ఇదిగోండి, ఇవన్నీ కూడా మల్చింగ్, కలుపు రాకుండా మల్చింగ్ వేశారనమాట. ఎక్కువ కలుపు లేకుండా ఉంటుంది కదా, అందుకని మల్చింగ్ వేశారు. అలాగే డ్రిప్ కూడా ఉంది. ఇట్లా పొలానికి వచ్చాను, నాకు మొక్కలు అంటే పిచ్చి కాబట్టి అట్లా అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాం. అది వచ్చింది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఇలా ఎంతమందికి నచ్చుతుందో కామెంట్లో తెలియజేయండి. వర్షం అయితే వస్తుంది, వస్తుంది, తగ్గుతుంది, వస్తుంది, తగ్గుతుంది. చూసారా, మబ్బు బాగా ఉంది. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వెళ్ళి చూసేసి వచ్చానమాట. ఈ వర్షం లేకుండా ఉంటే చక్కగా నేను ఇవన్నీ పీకేసేదాన్ని, గడ్డి మొక్కలు అన్నీ పీకేదాన్ని. నాకు అలా సరదా అనమాట. తవ్వడాలు, మొక్కలు పెట్టడాలు ఇవన్నీ బాగా ఇష్టం అనమాట. ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు, వర్షం వస్తుంది కాబట్టి గబగబా ఉరుక్కుంటూ రూమ్లోకి వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి కాకరకాయలు, ఇవన్నీ కాకరకాయలే ఫ్రెండ్స్. కాకరకాయలు అయితే బాగానే ఉన్నాయి. దూడ, బుజ్జి దూడండి ఇది, ఈ మధ్యనే పుట్టింది. దీనికి ఒక నెల రోజులు వయసు ఉంటుందేమో. ఇదిగోండి వీళ్ళమ్మ, చూసారా? అదిగో వాళ్ళమ్మ తింటోంది. ఈవిడ గారు ఇక్కడ ఆడుకుంటున్నారు చూడండి. అమ్మాయేనండోయ్. ఏం కావాలి, ఏం కావాలి నీకు? చూడండి ఎలా పరిగెడుతుందో, ఆడుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఆడుకుంటుంది ఇది, భలే ఆడుతుంది. ఏంటి ఇదిగోండి, ఇవి బాదామాకులు కోసాను, తెంపాను మొత్తానికి. ఎలాగైతే ఆ బాబు సహాయంతో చూసారా, ఆ బాబు నాకు కొద్దిగా హెల్ప్ చేశాడు. <laughs> దాంతో నేను ఈ బాదామాకులు తెంపాను. మేము ఇంటి నుంచి శనగలు ఉడకబెట్టుకు తెచ్చుకున్నాము. ఇక్కడ కొంచెం ఉల్లిపాయ ముక్కలు అవన్నీ తరిగేసుకుని దీంట్లో వేసుకుని తింటాం, బాగుంటుందండి. మీరు కూడా తింటారా ఇట్లా? ఇట్లా ఇలా వచ్చినప్పుడు అట్లా తింటే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ ఇష్టం అన్నమాట మాకు.
గుర్రాలు పెడితే బాగా పరిగెడతాయి, మనుషులు పెడితే బాత్రూంలో పరిగెడతారు.
ఉండు ఉండరా చూసారా, ఇలా తినాలన్నమాట. ఇదిగో
ఫుడ్లో ప్రసాదం కింద ఎక్కువ పెట్టారండి.
మరి ప్రసాదం తక్కువ పెడతారు టిఫిన్లో.
ఇప్పుడు ఈ పైన ఏం చేయాలండి? ఇవి తినేయాలా?
అన్నీ తినేయాలి, అవన్నీ మొలకలు, స్ప్రౌట్స్
ఆకొకటే వదిలేయాలి.
మొలకలా అండి?
ఆకొకటే వదిలేయచ్చు.
వాడికి కొంచెం పోనీ ఇవ్వులే.
పట్టుకురా.
నెక్స్ట్ ఈ ఆకును ఏం చేయాలండి? ఆకు చాటు పిండి తెస్తే పాట పాడాలా?
ఆకు కూడా కావాలంటే తినేయచ్చు.
ఆకు చాటు, ఆకు చాటు,
ఆకు చాటు
ఆకు చాట్.
అదే
ఆకు చాటు, ఆకు చాటు, చాట్ మసాలా లేని ఆకు చాటు.
మరి అవన్నీ మోసుకురాడు వెళ్తే ఇవన్నీ మోసుకురాడు. మసాలా వాసన భలేగా వేసేస్తుంది.
అసలే మసాలా వేయకపోయినా కూడా మసాలా వాసన వస్తుంది.
మన ఉల్లిపాయ వేసేటప్పటికి ఇదిగోండి, ఇది మా వారికి తినేయండి. బాగుందా? తిని చెప్పండి ఎలా ఉంది. ఇంకా చాలా ఆపేసేయండి. ఇదిగోండి శనగల చాట్, ఇలా తింటే హెల్తీగా ఉంటుంది. ఒక్క చుక్క కూడా ఆయిల్ లేదండి. ఓయ్ చూసారా, శనగలు ఉడకపెట్టుకోవడం, ఉల్లిపాయలు కట్ చేసుకోవడం, పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవడం, కావాలంటే కొత్తిమీర వేసుకోవడం, నిమ్మకాయ పిండుకోవడం, ఇంతే.
పొట్టలు
చూసారా, healthy snack రెడీ అయిపోయింది. మధ్యాహ్నం అప్పుడు ఇలాంటివి తింటే మంచిది, చాలా హెల్తీగా ఉంటారు. పిల్లలకు కూడా పెట్టచ్చు, మంచిది. ఇంతే. పొలంలో ఇదేంటి శనగలు, ఇది రావణ్య
ప్రకృతి మధ్య ప్రకృతి ఇచ్చిన ఫుడ్.
టొమాటోలకి మూచికలు తీసి
తిని ఆ మట్టును వద్దు.
ఓకే.
చాలా వేస్టేజ్ ఉంది. పచ్చి టమాటాలు కోద్దామా? మీ అమ్మ కూర వండుతుందేమో. బాగాలేదు ఇది. ఇగో ఇవి రెండు కోద్దాం. చాలండి, పడిపోతారా? ఇదిగోండి కొంపకు వచ్చేసాయి అన్నీ, మేతకెళ్ళినవన్నీ. చూసారా? ఇదిగో ఇక్కడ ఆవుకి పాలు పితుకుతున్నారు, ఇప్పుడేను పాలు పిండుతున్నారు. గేదెలు కూడా వచ్చేసాయి, వాటి పిల్లలు కూడా వచ్చేసాయి అన్నీని. మేతకెళ్ళినవన్నీ వాటి గూటికి చేరుకున్నాయి.
ఇదిగోండి కూరగాయలు కోసినవన్నీ కారులో సర్దేసుకుంటున్నాము, ఇంకా బయలుదేరేస్తామన్నమాట. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చంటంటి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్ అండి.
మేము పొలం నుంచి ఇంటికి వెళ్ళిపోతుంటే ఇక్కడ స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ మీద నుంచి వెళ్తున్నాం, అందుకని మీకు చూపిస్తున్నా చూడండి. చూసారా, లోపల చాలా బాగుంటుంది. ఇంకా వర్షం వస్తుంది మాత్రం వెళ్ళట్లేదు, చాలా టైం పట్టేస్తుంది వెళ్ళడానికి. అందుకని మేము ఇట్లా బయటికి వెళ్తే ఒక్కసారి నుంచుని.